ఓం నమో వెంకటేశాయ. సప్త శనివారాలలో నాది ఆరో వారం వ్రతం అండి. చాలా మంచిగా జరిగింది. ఎట్లా జరిగింది అనేది వివరంగా నేను కొంచెం వీడియో తీశాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సప్త శనివారాల వ్రతానికి నలుపు రంగు చీర కట్టుకుంటే చాలా మంచిదని నేను విన్నానండి. అందుకే ఒక్క వారమైనా కట్టుకుంటే బాగుంటుందని ఆరో వారంలో కట్టుకున్నాను. ముందుగా గడపను పూజించుకున్నాను. మంచిగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి నీట్గా పూజించుకున్నాను అనమాట. ప్రసాదం కోసం అయితే వడపప్పు నానబెట్టుకున్నాను. పూజ అయ్యేలోపు అది నానిపోద్దని. తర్వాత మంచిగా స్టవ్ను పూజించుకున్నాను కడిగి. ఫస్ట్ మనం పూజించాల్సింది స్టవ్ కాబట్టి మంచిగా బొట్లు పెట్టి గంధం పెట్టి పూజించుకున్నా. ఆ తర్వాత ఏడు వారాల వ్రతంలో ముఖ్యంగా చేయవలసింది ఈ పిండి ప్రమిదలండి. ఈ పిండి ప్రమిదల కోసం మనం బియ్యం పిండిని బియ్యంని పట్టించి అందులో బెల్లము, పాలు, వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పసుపు కుంకుమ వేసుకొని మంచిగా కలుపుకోండి, మెత్తగా కలుపుకోండి. మళ్ళీ పగుళ్ళు రాకుండా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోండి. మళ్ళీ లొచ్చు కూడా కావద్దు, వాటర్ ఎక్కువ అయినా కూడా బాగుండదు అనమాట. మనం గోధుమ పిండి ఏమంటారు చపాతీలకు ఎట్లయితే కలుపుకుంటామో అదేలాగా కలుపుకొని ఇట్లా ఏడు పిండి ముద్దలు చేసుకొని ఏడు వాటితో మనం ప్రమిదలు అనేవి చేసుకుంటాం. అందరూ గ్లాస్లో వేసి అలా ఇలా చేస్తుంటారు, కానీ చేత్తోనే మంచిగా చేసుకోవచ్చు. రౌండ్గా చేసుకొని నేను వీడియోలో క్లియర్గా చూపించాను ఎట్లా చేసుకున్నాను ఏంటి అనేసి, ఒక్కసారి క్లియర్గా చూడండి. అదేవిధంగా మీరు కూడా చేసుకోవచ్చు. ఇదిగో ఇలా ప్రెస్ చేసి ఒక వేలుతో ప్రెస్ చేసి కొంచెం ఇలా ఇలా రౌండ్గా తిప్పేస్తే అదే హోల్ అయిపోతుంది, మంచిగా అవుతుంది అనమాట ప్రమిద. చాలా మంచిగా చేసుకోవచ్చు ఇట్లా చేత్తోనే. మనం గ్లాస్ గ్లాస్లో వేసి పిండి పోసి అట్లా చేయాల్సిన పని ఏం లేదు. చూసారుగా ఎంత మంచిగా ప్రమిద రెడీ అయిందో. ఇలా చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అన్ని ప్రమిదలు అలాగే చేసేసుకోవాలి. ఈ వ్రతం అనేది ఎంతో పవిత్రమైనదండి. ఈ వ్రతం చేయడం వల్ల మనకు చాలా మన లైఫ్లో చాలా పాజిటివ్ వైబ్స్ మనకి మన జరగాలి అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. నేను కూడా నాకు ఒక కోరికతో నేను ఈ వ్రతాన్ని స్టార్ట్ చేశాను. నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. మనం ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో అక్కడ పీటలు వేసుకొని దానిపైన రెడ్ కలర్ క్లాత్ కానీ, గ్రీన్ కలర్ క్లాత్ కానీ, ఎల్లో కలర్ క్లాత్ కానీ వేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ కలర్ క్లాత్ వేసుకుంటున్నాను. దానిపై కొన్ని బియ్యం తీసుకొని ఫస్ట్ బియ్యం వేసి ఆ బియ్యంలో కొంచెం పసుపు, కుంకుమ, అక్షితలు వేసుకోవాలి. వేసుకొని ఆ బియ్యం పైన మన దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని తీసుకొని పెట్టుకోవాలన్నమాట.
వెంకటేశ్వర స్వామి అలంకారం ఎక్కువ చేస్తేనే ఆయనకి చాలా ఇష్టం. కాబట్టి మనం ఎంత వీలైతే అన్ని ఎక్కువ పూలతో అలంకరించడానికి ప్రయత్నించాలి. ఈ పూల కంటే ఎక్కువ తులసి దళాలను పెడితే చాలా మంచిది. తులసి కోసం అని నేను వెతికానండి. ఈ వారం నాకు తులసి మాల దొరకలేదు. లాస్ట్ టైం అయితే చాలా మంచిగా వేశాను. ముందులన్నిటికీ పసుపు కుంకుమ పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. ఏ పూజ చేసినా ముందుగా మనకు ముందు ఉండేది వినాయకుడు కాబట్టి వినాయకుడికి పసుపు గణపతి చేసుకోవాలి. వినాయకుడిలాగా పసుపు గణపతి చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి కంటే ఫస్ట్ ఫస్ట్ మనం వినాయకుడికే పూజ చేసుకోవాలి. గణపతికి వెంకటేశ్వర స్వామికి ఆ వస్త్రం అనేది వేయాలండి. అది ఒక వస్త్రం లాగా సమానం, వస్త్రంతో సమానం. పువ్వులు పెట్టుకొని గణపతికి కూడా అలంకరించు అలంకరించుకోవాలి మంచిగా. తర్వాత పైన మా పూజ గది అనేది పైన ఉంటుంది అనమాట, ఒక సెల్ఫ్ లాగా. ఆ దేవుడికి కూడా ఫస్ట్ మనం పూజ చేసుకోవాలి కాబట్టి అక్కడ కూడా మంచిగా పువ్వులు పెట్టి అలంకరించుకొని అక్కడ కూడా పూజ చేసుకుంటాం. గోమాత అండి, ఎన్ని దేవుళ్ళైనా ఈ గోమాతలోనే ఉంటారు అని చెప్తారు. అంటే గోమాతలో అన్ని దేవుళ్ళు ఉంటారంటారు కదా, గోమాతకు కూడా పూజ చేసుకుంటా అనమాట. పిండి ప్రమిదలకి నేను వెంకటేశ్వర స్వామి నామాలను పెట్టుకుంటాను అనమాట. అందరూ పుల్లలతో వాటితో వీటితో పెడతా ఉంటారు, కానీ చేత్తోటే మంచిగా పెట్టుకోవచ్చు వెంకటేశ్వర స్వామి నామాలు. మీరు కూడా ఇలా చేత్తో ట్రై చేయండి, మంచిగా వస్తాయి. మీరు ఎప్పుడైనా చేత్తోనే పెట్టుకుంటారు మంచిగా. తర్వాత ఏడు తమలపాకులను వరుసగా పెట్టుకొని ఆ ఏడు తమలపాకులకి గంధం పసుపు పెట్టుకొని మంచిగా ఆ తమలపాకుల్లో మన ప్రమిదలను పెట్టుకోవాలి. మా ఆయన అయితే ఆ ప్రమిదలను అక్కడ పెట్టి మంచిగా అందులో ఆయిల్ పోసి ఒత్తులేసి మంచిగా పెడుతున్నాడు అనమాట. నేను ప్రసాదాలు చేసేలోపు ఆయన ఈ చిన్న చిన్న పనులన్నీ నాకు హెల్ప్ చేసి పెడతారు. నేను ప్రసాదాలు వడపప్పు, నువ్వుల ఉండలు, దద్దోజనం చేశాను అనమాట. ఒక్కో వారం ఒక్కొక్క వెరైటీగా చేస్తూ ఉంటాను. ఈ వారం దద్దోజనం చేశాను. నువ్వుల ఉండలు మాత్రం వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. అవి ప్రతి వారం పెట్టాలి. రకాల పండ్లు పెట్టాలి అంటారు, కానీ ఇంట్లో ఉన్న పండ్లు మూడు రకాలే మూడు రకాలు పెట్టిన. తర్వాత అన్ని దీపాలను మనం మంచిగా మన కోరిక తీరాలి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనకు ఉండాలని నమ్మకంతో మంచిగా భక్తితో వెలిగించుకోవాలి.
అందరూ ముడుపు కడుతున్నారు, నేను ముడుపు కట్టట్లేదండి. నా కోరిక తీరిన తర్వాత నేను ముడుపు కట్టి ఆ వెంకటేశ్వర స్వామికి అప్పచెప్దాం అన్నట్టుగా నేను ముడుపు కట్టలేదు. అలాగే కలశం కూడా పెట్టుకోలేదు. కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు. నేను వరలక్ష్మి వ్రతానికి పెట్టుకుంటాను కానీ ఈ వ్రతానికి ఏం పెట్టుకోవట్లేదు. నార్మల్గా సింపుల్గా పూజ ఎట్లా చేసుకుంటానో అట్లా చేసుకొని పిండి ప్రమిదలతో ఆ స్వామి పూజ అనేది చేసుకుంటున్నాను. మంచిగా ఆ స్వామికి నా కోరిక అనేది చెప్పుకొని నేను కొబ్బరికాయ కొట్టాను అనమాట. కొబ్బరికాయ మంచిగా పగిలితే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదండి. నాకు ఒక దెబ్బకే పగిలి రౌండ్గా పగిలితే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఆ రోజు మొత్తం ప్రశాంతంగా. అలాగే ఆ దేవుడికి హారతి ఇచ్చేసి పైన కూడా హారతి ఇచ్చిన అనమాట. పైన కూడా దీపం ముట్టించాను. ఇది అండి నా పూజ. ఎలా అనిపించింది? మీరు కూడా చేసుకోవాలనుకుంటే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. నాకైతే ఈ పూజ చేసుకున్న దగ్గర నుంచి చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. తర్వాత ఆ గోవిందనామాలు చదువుకుంటూ దేవుడి దగ్గర పువ్వులు వేసుకున్నాను అనమాట. గోవిందనామాలు మంచిగా చదువుకొని ఆయన వ్రత కథ వింటే చాలా మంచిదండి. మీకు వ్రత కథ కావాలంటే నేను ఖచ్చితంగా వ్రత కథని చెప్తాను నెక్స్ట్ వీడియోలో. చివరగా ఎండింగ్ అనమాట. ధూపం వేసుకొని మంచిగా ఆ వెంకటేశ్వర స్వామికి ధూపం వేయాలన్నమాట. ధూపం వేస్తే ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఖచ్చితంగా ఉదయం సాయంత్రం వేసుకుంటే చాలా మంచిది. మళ్ళీ సాయంత్రం పూజ కూడా నేను యథావిధిగా ఇలాగే చేసుకుంటాను అనమాట. అదే ప్రమిదలలో నేను అవి ఒత్తులు వేసుకొని మంచిగా చేసుకుంటాను. ఇంకా సాయంత్రం ఏమి ప్రసాదాలు ఏమీ చేయను. తర్వాత మా ఆయనతో ఆశీర్వాదం తీసుకున్నాను. అండి నా పూజా విధానం. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching friends. ఓం నమో వెంకటేశాయ. ఈ వ్రతం చేసుకున్న నాతో పాటు చూసిన మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.